Hi friends, welcome to my channel. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే కాజు chicken fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒకసారి ఈ ప్రాసెస్లో chicken fry తయారు చేసుకోండి. అన్నంలోకి కలుపుకోవడానికి కూడా ఎంతో టేస్టీగా ఉంటుంది. ముక్క ఎంతో జ్యూసీగా, డ్రైగా లేకుండా ముక్క చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఒక కేజీ chicken తీసుకొని సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ ముందే సోక్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని దానిలోకి ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు, తర్వాత కొంచెం మిర్చి, తర్వాత ఆనియన్స్ బాగా వేగడానికి కొంచెం పసుపు, ఇంకా సాల్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఆనియన్స్ బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దానిలోకి కొంచెం కాజు యాడ్ చేసుకుందాం. కాజు అలా ముక్కలు ముక్కలుగా పంటి కింద తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. పచ్చివాసన పోయే వరకు బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయిన తర్వాత మనం సోక్ చేసుకొని పెట్టుకున్న chicken యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. chicken బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒకసారి లిడ్ క్లోజ్ చేసి ఒక 10 మినిట్స్ పాటు వాటర్ అంతా బయటకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు వాటర్ అంతా బయటకు వచ్చినాయి కదా, ఇప్పుడు కొంచెం మింట్ లీవ్స్ యాడ్ చేయాలి. తర్వాత చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుందాం. ఒక 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం ధనియా పొడి, కొంచెం జీరా పొడి, తర్వాత కొంచెం గరం మసాలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాజు chicken fry రెడీ అయిపోయిందండి. చూసారా, డ్రైగా లేకుండా ముక్కకి ఎంత గ్రేవీతో చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇది రైస్లో కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చికెన్ కర్రీ లేకపోయినా ఇలా ఫ్రై చేసుకొని ఈ ప్రాసెస్లో చేసుకొని అన్నంలో కలుపుకొని చాలా ఈజీగా తినేయచ్చు. చూడండి ఒకసారి నేను మిక్స్ చేస్తున్నాను, ఎంత బాగా మిక్స్ అయిపోయిందో రైస్లోకి, చాలా బాగుంది కదా. మీకు కనుక వీడియో నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Don't forget to subscribe.